Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో పలువురు నాయకులు మాట్లాడుతూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో పెనుగొండ నడిబొడ్డున మాజీ మంత్రి స్వర్గీయ పరిటాల రవీంద్ర కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేయుటకు రొద్దం మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు 30వ తారీఖున పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా టీడీపీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు నరహరి, సీనియర్ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, సింగిల్ విండో అధ్యక్షులు Neeruganti Veeranjaneyulu, market yard director Tirupal Naidu, డీలర్లు సంఘం అధ్యక్షులు సిద్దన్న, రొద్దం మేజర్ పంచాయతీ కన్వీనర్ వాల్మీకి చిరంజీవి, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, తెలుగు యువత అధ్యక్షులు రుద్రప్రసాద్, బీసీసీఎల్ అధ్యక్షులు రవికుమార్, మైనార్టీ సెల్ అధ్యక్షులు మహబూబ్ బాషా, యూసీసీఎల్ అధ్యక్షులు బూచర్ల నారాయణ, ఉగ్రప్ప, మాజీ ఎంపీటీసీలు Akbar, Chennakesavulu, Chandrasekhar, field assistant Narasimhamurthy, school committee chairman Suresh, Pedda Chikkalareddy, Nagendra తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాలకి అండదండగా నిలిచి మన నియోజకవర్గాన్నే పెనుగొండ అంటే ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మన పరిటాల రవి గారి అన్నగారి విగ్రహాన్ని పెనుగొండలో 30వ తారీఖు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ లీడర్లు, నాయకులు అంతా కూడా వచ్చి ఆ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ పరిటాల. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, మాజీ జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, ప్రజెంట్ సర్పంచ్లకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ నెల 30వ తారీఖున మన స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి విగ్రహ ఆవిష్కరణ మన పెనుగొండ నియోజకవర్గం శాసనసభ్యురాలు, మన రాష్ట్ర మంత్రివర్యులు అన్నపూర్ణేశ్వరి శ్రీమతి సవితమ్మక్క గారు పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ చేయబోతా ఉన్నారు. దాని సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రామాలలో విస్తృత స్థాయిగా అందరికీ కూడా తెలియజేసి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
విజ్ఞప్తి, ఈ నెల 30వ తారీఖున రాయలసీమ ముద్దుబిడ్డ అన్నతానిముత్యం పెనుగొండ ధీరుడు, వీరుడు, కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి కాంస్య విగ్రహం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ, ఈడబ్ల్యూఎస్, చేనేత టెక్స్టైల్స్ శాఖ మంత్రివర్యులు, పెనుకొండ శాసనసభ్యురాలు శ్రీమతి సంజీవరెడ్డి గారి సవితమ్మక్క గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి యొక్క విగ్రహాన్ని పెనుగొండలో ఆవిష్కరిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడకు మండలంలో గల 30 మంది డీలర్లు మరియు ఫీల్డ్ అసిస్టెంట్లు, మన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులందరినీ పెద్ద ఎత్తున తరలించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటకు ప్రతి ఒక్కరూ సంసిద్ధుడై అందరినీ తరలించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సరిపోతుందా? అందరికీ నమస్కారం. రొద్దం మండల తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున తెలియజేసుకున్న ఏమంటే, ఈ నెల 30వ తేదీన మాజీ మంత్రివర్యులు అన్న పరిటాల రవీంద్ర గారి విగ్రహ ఆవిష్కరణ పెనుగొండ శాసనసభ్యురాలు అన్నపూర్ణేశ్వరి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మక్క గారి ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, పార్టీ అభిమానులు, నందమూరి అభిమానులు అందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పేరు పేరును మనం చేసుకుంటున్నాం.